చాలా మంది అనుకుంటూ ఉంటారు, బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొల్పు రాలే.
నేను ఒకటి చెప్పనా, రేవంత్ రెడ్డి కూడా బీసీలు కావాలని కోరుకుంటాడు, పీసీసీ అనుకున్నాడు. రేవంత్ రెడ్డి తర్వాత ఇంకోటి కావాలి అని ఏమనుకోడు ఆయన కూడా. నేను కూడా బీసీలు కావాలనే కోరుకుంటా, నేను కూడా బీసీలు కావాలనే కోరుకుంటా. కానీ తీన్మార్ మల్లన్న అసలు తీట కోయిలాకోడు కావద్దు. ఇలాంటి వాని చేతిలో పెడితే మామూలు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంతో మందిని ఉరికించి కొట్టించాడు మనోడు, ఎంతో మంది మీద దాడులు చేపించాడు, ఎంతో మందిని మాట్లాడాడు. మనోడిని కనుక అధికారం వస్తే ఎంతో మందిని చంపేస్తాడు. మొత్తం దాడులు తెగబడి ఒక దుర్మార్గుని కన్నా ఒక ఉంటారు చూడు ఎంకరికి, అలాంటి దాంట్కన్నా అధ్వానం అవుతాడు మనోడు. నియంత అట్లాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి కథలు ఇప్పుడు తెగినోడు అడుగులు చేస్తే ఇటన్నా అటన్నా అయితే పైసలు వచ్చినప్పుడు పైసలు ఇర్రబీగొచ్చు. అట్లా తెగిన పని చేసిండు కాబట్టి మనోడు ఇట్లా కాగలిగాడు. సిస్టమేటిక్ ఉన్న జర్నలిస్టులు ఎక్కడో ఉన్నారు. అద్భుతమైనటువంటి 3-4 రకాల భాషలు మాట్లాడగలిగి, తెలుగు, హిందీ, ఇంగ్లీషు, ఉర్దూ భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగి, ట్రమెండస్ నాలెడ్జ్ కలిగి విలువతో కూడినటువంటి జర్నలిస్టులు తీన్మార్ మల్లన్న అలాంటి ఎంటిక మందం కాదు. వాళ్ళందరూ ఎదగలేదు, మనోడు ఎదిగింది. కారణం ఏంది? అత్రం బుత్రం అర్థం పర్థం లేని అడ్డగోలికి తెగిన తెగిన మాటలు మాట్లాడితే ఎవడైనా అవుతాడు. ఇవాళ ఎవరు అవుతారు కమేడియన్లు? ఓడు అగ్గిపెట్టె మచ్చన తోడు ఉన్నాడు. అగ్గిపెట్టె మచ్చన తోడు వాని భాష దేవునికి ఎరక, వాడు ఏడ బట్టలు ఇప్పుతాడు, ఎట్లా మాట్లాడతాడు, వాని వాళ్ళ భాగాలు అగ్గిపెట్టె మచ్చ తెలియనోడు ఎవరు లేడు. అలాంటి ఇంకోటి చిల్లరగాళ్ళు మస్తు మందురు, చిల్లరగాళ్ళు అంతా ఫేమస్ అవుతున్నారు. మా బట్టీలు బట్టలు ఇప్పుకొని తిరిగి యూట్యూబ్ పెడితే అంతా వేల మంది చూస్తారు వాళ్ళందరివి. అంటే డిఫరెంట్గా మాట్లాడి దుర్మార్గంగా మాట్లాడితే వాడే పెద్ద ఫేమస్. బరాబర్ బరాబర్ బీసీ ముఖ్యమంత్రి కావాలి, తగిన నాయకుడు కావాలి. అద్భుతమైన మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు, పొన్నం ప్రభాకర్ లాంటి, మధు యాస్కి లాంటి, మన కొండ సురేఖ లాంటి, సీతక్క లాంటి బీసీలు కావాలని నేను కోరుకుంటా. ఎస్సీలు కూడా కావాలని నేను కోరుకుంటా, ఎస్టీలు కూడా కావాలని నేను కోరుకుంటున్నా. రెడ్డిలు చాలామంది అయ్యారు, కానీ తీన్మార్ మల్లన్న అసొంటి ఇట్లా పార్టీలో ఉండి పడిదల మాటలు మాట్లాడతారు కావద్దని కోరుకుంటున్నాం. అందులో డౌటే లేదు.